Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక వెరైటీ వడియాలను పెట్టుకుందాం. రాగిపిండి కొత్తిమీర వడియాలు. ఇవి చూడటానికి ఇలా కలర్ ఇలా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి కూడా మనకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. బియ్యపిండి వడియాలకు మళ్ళీనే రాగిపిండితో కూడా వడియాలు పెట్టుకోవచ్చు. ఇవి సేమ్ బియ్యపిండి వడియాలు ఎలా అయితే మనకు ఫ్రై అవుతాయో అలాగే ఇవి కూడా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. నేను గ్లాస్ కొలతలు చెబుతున్నాను, మీరు ఏదైతే తీసుకుంటారో దాన్ని బట్టి కొలతలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక గ్లాసు రాగి పిండి తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని తర్వాత ఒక పెద్ద బౌల్లోకి సిక్స్ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. వన్ గ్లాస్ రాగి పిండికి సిక్స్ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. అలాగే ఫైవ్ గ్లాసెస్ ఏమో పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ ఏమో మనం రాగి పిండిలోకి వేసుకోవాలి. వన్ is to six రేషియోలో తీసుకోవాలి. ఫైవ్ గ్లాసెస్ మనం స్టవ్ పై పెట్టి మరిగించుకోవాలి. ఒక గ్లాసు రాగి పిండిలోకి ఒక గ్లాసు వాటర్ వేసుకుని రాగి పిండిని మిక్స్ చేసుకోవాలి. అలాగే వన్ గ్లాసు రాగి పిండికి పావు గ్లాసు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుని మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు రాగి పిండికి పావు గ్లాసు సగ్గుబియ్యం అయితే సరిపోతాయి. ఇవి సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే శుభ్రం చేసుకున్న కొత్తిమీర ఒక గుప్పెడు వరకు వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, మనకు పచ్చిమిర్చి కొత్తిమీర బాగా మెత్తగా నలిగిపోయి ఇలా మిక్స్ అయిపోయి ఉన్నది. ఇప్పుడు మనం ముందుగా ఫైవ్ గ్లాసెస్ వాటర్ తీసుకున్న గిన్నెని స్టవ్ పై పెట్టుకుని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకుని కలుపుకుంటూ సగ్గుబియ్యం మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల పిండి జిగురొచ్చి మనకు వడియాలు బాగా వస్తాయి. చూసారా, సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతే మనకు సగ్గుబియ్యం ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్టు, అలాగే రాగిపిండి కలిపి ఉంచుకున్న రాగిపిండిని కూడా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని అది కూడా వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. గడ్డలు ఏమీ కట్టకుండా కలుపుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో రాగిపిండి. మనకు one is to six ratio అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది కొలత. ఇప్పుడు ఇదంతా కూడా ఒక్కసారి ఉడికితే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, ఒక్క కొత్త కొత్త అని ఉడికితే సరిపోతుంది. చూసారా, రాగిపిండి మనకు ఉడకడం స్టార్ట్ అయింది. ఈ స్టేజిలో స్టవ్ ఆపేసుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పక్కన ఉంచుకున్న తర్వాత మనం వడియాలు పెట్టుకోవాలి. ఇప్పుడు టెర్రస్ పైన ఒక కవర్ని వేసుకోవాలి. ఈ రాగిపిండి వడియాలు కవర్ మీద పెట్టుకుంటేనే బాగా వస్తాయి. కవర్ వేసుకున్న తర్వాత మనం రాగిపిండి మిశ్రమంని ఒకసారి మరలా మిక్స్ చేసుకుని మనకు నచ్చిన సైజులో వడియాలను పెట్టుకోవాలి. ఈ వడియాలు మనకు టూ డేస్లో బాగా ఆరిపోతాయి.
ఇలా కవర్ మీద పెట్టుకోవడం వల్ల ఈజీగా ఊడి వచ్చేస్తాయి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి టూ డేస్లో పర్ఫెక్ట్గా ఆరిపోతాయి. ఇవి కూడా మనకు బియ్యపిండి వడియాలకు మళ్ళీనే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ వడియాలు. చూసారా, ఇలా పెట్టేసుకుని టూ డేస్ ఎండిన తర్వాత మనకు ఇలా వస్తాయి. చూడటానికి కలర్ ఇలాగే ఉంటుంది కానీ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు బియ్యం పిండి అది చాలామంది తినడం లేదు. ఇలా రాగి పిండితో వడియాలు పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా మనకు పప్పు, రసం, సాంబార్ దేంట్లోకైనా సైడ్గా కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారా, చిన్న వడియానికి పెద్ద వడియం ఎలా డబుల్ క్వాంటిటీ అయ్యిందో. చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఈ రాగిపిండి వడియాలు మనకు ఆయిల్ కూడా పీల్చుకోవు. ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కానీ ఆయిల్ అస్సలు పీల్చుకోదు. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా మనకు వడియాలు రెడీ అయిపోయినాయి. మనకు బాగా ఆరిపోతే వడియాలు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, సింపుల్గా, టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.